అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ నీ జత నేనని యాభై ఏడవ భాగం. బిందు అజయ్ తోటి అసలు విషయం చెప్పాక నివ్వెరపోతాడు. బిందు ఆవేశాన్ని కంట్రోల్ చేయడానికన్నట్టు పార్థు తన దగ్గరున్న నందు మాట్లాడిన వీడియోని చూపిస్తాడు. ఆ తరువాతి కథ. నందు అన్న మాటలు నందు నోటితోనే వినాలని మనసులోనే అనుకున్నాడు అభి. బిందుకి కొంచెం తొందర ఎక్కువ, సారీ అజయ్ అని మనస్ఫూర్తిగా క్షమాపణ అడిగాడు అభి. అభి భుజం చుట్టూ చేయేసి, ఈ మాట నేను నీకు నందితాకి చెప్పాలభి అని తలంచుకుని చిన్నగా చెప్పాడు జై. అభి అజయ్ని దగ్గరికి తీసుకుని, మనసుకి నచ్చిన వాళ్ళని ఆరాధించడం తప్పు కాదు అజయ్. నువ్వెప్పుడూ నందుని ఇబ్బంది పెట్టేలా ప్రవర్తించలేదు. పైగా విషయం ఇదని నీకు మేము ముందే చెప్పుంటే బాగుండేదేమో. ఇలాంటి ఆలోచన కూడా వచ్చుండేది కాదు. అందుకే నువ్వు సారీ చెప్పొద్దు. తప్పు చేసిన వాడిలా అస్సలు తలంచొద్దు. నా నందుకి అన్ని బంధాలు ఉండాలి. అందులోని నీ స్నేహబంధం కూడా ఎప్పుడూ తనకుండాలి. జై నా స్నేహితుడు అని అందరికీ ధైర్యంగా తను చెప్పుకోగలగాలి. అభి నోటి నుండి ఆ మాటలు వినేసరికి అజయ్ మనసు తేలికపడింది. తన భావాలోచనలు ఎప్పుడూ ఉన్నతంగానే ఉంటాయని పార్థు అభిని అభిమానంగా చూశాడు. ఇంతలో ఆమని వేడివేడిగా క్యారెట్ హల్వా ఉన్న బౌల్స్ ట్రేలో తీసుకొచ్చి అందరికీ ఇచ్చింది. అభి తల్లి వెంటే ఇంట్లోకి వెళ్ళబోయాడు. అప్పుడే బెడ్రూమ్ తలుపులు తీసుకుని చెల్లి చెల్లి వెనకాల తల్లి చీర కట్టుకొనొస్తున్న నందుని చూసి ఆగిపోయాడు. అభిని దాటుకుని వెళ్తున్న నందు చేతిని పట్టుకుని తనతో పాటు తీసుకెళ్లబోయాడు. ఇన్ని రోజుల నుండి మిస్ అయిన కబుర్లు ఆ క్షణమే కవర్ చేయాలన్నట్టు మాట్లాడుతూనే ఉంది చిన్ని. తలూపుతూ వెళ్తుంది నందు. అభి పట్టుకోగానే ఉలిక్కిపడి అరవబోయింది. ఆగి ఏంటన్నట్టు చూసింది. తనతో పాటు లోపలికి రమ్మన్నట్టు కళ్ళు తిప్పి చూపించాడు అభి. ఎందుకన్నట్టు కంగారుగా చూసింది. చేతిలో ఉన్న టవల్ని కళ్ళతోని, తడిచిన తలని వేలుతో చూపించి తుడవాలన్నట్టు చేత్తో సైగ చేస్తూ చిలిపిగా కన్నుగీటాడు. అభి సైగలకి మనసు జల్లుమనేసరికి అటూ ఇటూ చూసి వంటింటి వైపుకు వెళుతున్న చిన్నిని చూపెడుతూ రాను అన్నట్టు ముద్దుగా తలూపింది. రావాల్సిందే అన్నట్టు కళ్ళు పెద్దవి చేసి చూస్తూ చేతి మీద పట్టు పెంచి గదిలోకి అడుగు వేయబోయాడు అభి. నందుకి వాళ్ళందరి ముందు అభితో పాటు గదిలోకి అడుగు పెట్టే చొరవ తీసుకోలేక ఏం చెయ్యాలో అర్థం కాక చిన్ని అంటూ కేకేసింది. చిన్ని వెంటనే అటువైపు రాబోయింది. చెల్లెలెక్కడ చూస్తుందోనని నందు చేతిని వెంటనే వదిలేసి చిరుకోపంగా తన్ని చూసి తలుపేసుకున్నాడు అభి. అభికి కోపం వచ్చిందేమోనని భయం ఒకవైపు, పోనీ వెళ్దామంటే అందరి ముందు తప్పుగా ఉంటుందనే ఆలోచన ఇంకోవైపు, ఎటూ తేల్చుకోలేక చిన్ని మాటలకి అసంకల్పితంగానే తలూపుతూ వంటింటి గుమ్మం దగ్గర నిలబడింది నందు.
ఆమని నందుకి క్యారెట్ హల్వా కప్ చేతికి అందించింది. నందు రెండు స్పూన్లు తిన్నదో లేదో అప్పుడే వచ్చిన అభి నందు చేతిలోని బౌల్ తీసుకుని స్వీట్ నోట్లో పెట్టుకున్నాడు. కోపమొచ్చుంటుందని భయపడిన నందుకి అభి చేసిన పని నవ్వుకుంటూ తన వైపు చూసింది. నందుని చూస్తూ కన్నుగీటి తల్లి వైపుకి తిరిగి, అమ్మా షుగర్ ఎక్కువైంది, ఇంత తీయగా చేస్తే ఎలా అని నందు వైపు చూసి చిన్నగా నవ్వాడు. అభి ఉద్దేశం అర్థమై నందు సిగ్గుతో తలదించేసుకుంది. అదేంటన్నయ్యా, కరెక్ట్గానే ఉంది కదా అంటూ అక్కడికొచ్చింది చిన్ని. ఏం నందు, నీకు తీపెక్కువైందా, నచ్చలేదమ్మా అంటూ అడిగింది ఆమని. ఆహా, అలా ఏం లేదత్తా, చాలా బాగుంది. నందు సమాధానం విని, చాలా బాగుందా నందు, అయితే ఇంకొకటి కావాలా తీయ తీయగా అని తుంటరిగా ప్రశ్నించాడు. నందు చాలా సిగ్గుపడిపోయింది. అప్పటికే బుగ్గలు కెంపులయ్యాయి. తలదించేసి నిలబడ్డ నందుని చూసి నవ్వుకుంటూ అజయ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు అభి. నందు అభి మాటలతో తనలో రేగిన అలజడిని తగ్గించుకుంటూ, అబ్బా ఈసారి ఇన్ని అందరి ముందు ఇలా చేయొద్దని గట్టిగా చెప్పాలి అని మనసులోనే అనుకుంది. అక్కడ ఉన్న ఆమనితో, అత్తా చీకటి పడకముందే బయలుదేరుదామా అడిగింది నందు. ఎక్కడికి నందు అని నెమ్మదిగా అడిగింది ఆమని. అదేంటత్తా, మన ఇంటికి వెళ్దాం చెప్పింది నందు. ఆ మాటకు ఆమని విలవిల్లాడిపోయింది. ఒకప్పుడు ఆసరా లేక నువ్వొస్తే నేను నిన్ను నిర్దాక్షిణ్యంగా పంపించేశాను. నువ్వేమో రమ్మని నన్ను అడుగుతున్నావు. మీరందరూ వెళ్ళండి నందు, నేనిక్కడే ఉంటాను వస్తున్న ఏడుపుని ఆపుకుంటూ చెప్పింది ఆమని. ఆ మాటలు వినపడి అభి లోపలికొచ్చాడు. తల్లికి నచ్చ చెప్పబోయాడు. వద్దభి, నువ్వేం మాట్లాడకు అని నందు వైపు తిరిగి, నందు, నేను నీకు చేసిన అన్యాయానికి నువ్వు క్షమించగలవు, కానీ వాళ్ళని ఎదుర్కొనే ధైర్యం నాకు లేదు అంటూ బాధపడింది ఆమని. అత్తా, మీరిక్కడే ఉంటాను అంటే మేం కూడా ఇక్కడే ఉంటాము. అమ్మమ్మని తాతయ్యని కూడా ఇక్కడికే తీసుకొస్తాను. ఎందుకంటే వాళ్ళని చూసుకోవడం మనందరి బాధ్యత అని స్థిరంగా తన అభిప్రాయం చెప్పింది నందు. అయినా అత్త, ఎదుర్కోలేనని ఎందుకు అనుకుంటున్నారు? జరిగిన దాంట్లో మీ వల్ల నాకు జరిగిన నష్టాన్ని చూస్తున్నారు. మా నానమ్మ మీ వల్ల నాకు జరిగిన మంచిని చూసింది. నాకు బాబాయ్ చెప్పారు, నాకు మంచి అంటూ చేస్తే అది చేసింది కేవలం మీరేనని. ఆవిడ చేతులు పట్టుకొని వివరంగా చెప్పింది నందు. ఏడుస్తున్న ఆమని కళ్ళు తుడిచి, అత్త నాకోసం రావా అని ఆవిడ ఎదురు నిలబడి అడిగింది నందు. ఆమని నందుని ప్రేమగా దగ్గరికి తీసుకుని వస్తాను అన్నట్టు తల ఊపింది. ఆ తరువాత అజయ్ పార్థు బయటే ఉన్నారని అప్పుడు గుర్తుకొచ్చింది. బయటకొచ్చింది నందు చిన్ని అభితో కలిసి. జై ఇందాక నీకు అభి ముందు ఒక విషయం చెప్పాలన్నాను కదా అని చెప్పబోయింది నందు. నందిత, నువ్వు చెప్పకముందే నీ మరదలు అన్నీ చెప్పేసింది. I'm happy for you అని నవ్వుతూ చెప్పాడు అజయ్. నందు ఇంటి దగ్గర కాలింగ్ బెల్ శబ్దం వినపడగానే డోర్ తీసింది జానకమ్మ. ఎదురుగా నవ్వుతూ నిలబడ్డ అభిని నందుని చూడగానే మనవరాలి నిర్ణయం అర్థమైంది. ఆనందంగా ఇద్దరినీ కౌగిలించుకుంది. హాల్లో ఉన్న భీముణ్ణి, లక్ష్మిని, వాళ్ళ తాతగారిని చూసి పలకరింపుగా నవ్వాడు అభి. అందరూ లోపలికొచ్చారు. ఆమని మాత్రం గుమ్మం దగ్గరే నిలబడిపోయింది. అత్త అంటూ నందు వెనక్కి వెళ్ళింది. కోడల్ని ఎలా పలకరించాలో అర్థం కాక జానకమ్మ నిలబడిపోయింది. తప్పు చేసినట్టు తలంచుకునుంది ఆమని. అక్కడే ఆగిపోయావేంటమ్మా, ఇది నీ ఇల్లు, లోపలికి రా అని పిలిచారు రాఘవయ్య. ఆయన మాటకి తలెత్తి చూసి నమస్కారం చేసింది. అత్తగారి వైపు చూసింది తన సమ్మతం కోసం. కోడలి వైపు కడుగులేసి లోపలికి రమ్మన్నట్టు చెయ్యి పట్టుకుంది జానకమ్మ. అక్కడే ఉన్న భీముడు లక్ష్మి కూడా ఆమనిని పలకరించిన తరువాత మీరెప్పుడొచ్చారత్తా అంటూ లక్ష్మితో మాటలు మొదలుపెట్టింది చిన్ని. అక్కడి వాతావరణాన్ని తేలిక చేయాలన్నట్టు అభి, నానమ్మ, నీ చేతి రుచి చూసి చాలా రోజులైంది, నా కోసం ఏం చేస్తున్నావు అడిగాడు అభి. ఏం కావాలో చెప్పు కన్నా, నిమిషాల్లో చేసేస్తాను లేవబోయింది జానకమ్మ. నందు ముందుగానే, అమ్మమ్మ అందరికీ డిన్నర్ నేను రెడీ చేస్తాను అని వంటింట్లోకి వెళ్ళబోయింది. అబ్బా, వంటంటే చాలు ముందు నేనుంటా అన్నట్టు దూకుతుంది అని లోపల గొనుక్కున్నాడు అభి. నందు, నువ్వు వంట చేసేట్టయితే కాకరకాయ ఫ్రై చెయ్యి చెప్పాడు అభి. అదేంట్రా కన్నా, కాకరకాయ చేదని నువ్వు తినవు కదా అడిగింది జానకమ్మ. నెమ్మదిగా నందు వైపుకి నడుస్తూ వచ్చి, అవుననుకో, కానీ ఈ మధ్య తెలిసింది నానమ్మ, నందు ఏమిచ్చినా తీయగా ఉంటుందని అంటూ నసిగాడు. ఆ మాట వినగానే ఉరిమినట్టు అభి వంక చూసి తల తిప్పేసింది నందు. ఏంట్రా నసుగుడు, గట్టిగా చెప్పు అడిగింది జానకమ్మ. ఆ అదే నానమ్మ, నందు ఏం చేసినా బాగుంటుంది అంటున్నాను. పదా నందు, నేను నీకు సాయం చేస్తాను, మనిద్దరం కలిసి వండుకుందామా అని అల్లరిగా నవ్వాడు. ఆ నవ్వు శతకోటి అర్థాల్ని గోచరించేసరికి కంగారు పడిపోయింది నందు. అమ్మమ్మ నువ్వే చెయ్యి అని వెళ్ళి వాళ్ళ పిన్ని దగ్గర కూర్చుంది. ఎందుకురా కన్నా దాన్నలా బెదిరేస్తున్నావు, రా నాకు సాయం చేద్దువుగాని, మనిద్దరం కలిసి చేసుకుందాం అడిగింది అభిని. నానమ్మ, అమ్మ అంటే నీకు సాయం చేస్తారు, మీ ముగ్గురు వెళ్ళి మా అందరికీ డిన్నర్ ప్రిపేర్ చేయండి, మేము ఈ లోపు లగేజ్ సర్దుతాం చెప్పాడు అభి.
ఆ మాట ఈ మాట అడుగుతూ లోలోన ఇబ్బంది పడుతున్న ఆమని ఇబ్బందిని దూరం చేయడానికి తన వంతు ప్రయత్నం మొదలుపెట్టింది జానకమ్మ. అందరివి భోజనాలు అయిపోయాక ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. చిన్ని చెప్తున్న మాటలు వింటూ ఊ కొడుతుంది నందు. ఆ మాటల ప్రవాహం ఆగగానే చిన్ని నిద్రపోయిందని నిర్ధారించుకుంది. ఫోన్ చేతిలోకి తీసుకుంది. అభికి మెసేజ్ చేద్దామనుకుంది. కానీ పడుకునుంటారేమో, వద్దులే అని లెగిసే ఉన్నారా అని టైప్ చేసి సెండ్ చేయబోతుంటే అభి స్టేటస్ యాక్టివ్కి వచ్చింది. పడుకోలేదా అని అతని నుండి నందుకి మెసేజ్ వచ్చింది. ఆహా, నిద్ర రావటం లేదు. మరి నాకు కూడా. బయటికెళ్దామా అడిగాడు అభి. ఈ టైంలోనా? ఆహా, వద్దు. సరే అయితే పడుకో, గుడ్ నైట్. అరెరే, కోపం వచ్చిందా ఏంటి? నీ కళ్ళకి నేను యాంగ్రీ బర్డ్లా కనిపిస్తున్నానా? అలా అని కాదు, మీరు వెంటనే పడుకో గుడ్ నైట్ అన్నారుగా. నువ్వు రానన్నావుగా, అందుకే పడుకుందామని. రాకపోతే ఏంటి, ఇలా మెసేజ్లో మాట్లాడుకోవచ్చుగా. అవునా, నువ్వివ్వు, నేను చదువుతాను. ఇదిగో, ఈ వెటకారమే వద్దనేది. మరి అడిగినప్పుడు రావచ్చు కదా. బయట కంటే ఈ సమయంలో. ఏ నందు, నువ్వేమీ పక్కింటి కుర్రాడితో వెళ్ళడం లేదు. కోపంగా ఉన్న ఎమోజీస్ పంపించింది. సరే సరే, అలక్కు, హాల్లో కూర్చొని మాట్లాడుకుందాం, గప్చిప్గా వచ్చేయ్. అమ్మో, నేను రాను. ఇంకో నిమిషంలో నువ్వు హాల్లోకి రాలేదనుకో, రెండో నిమిషంలో చిన్ని నమ్మగదికి పంపించేసి నీ గదిని మన గదిని చేసేస్తా. అయ్యే బాబోయ్, వద్దొద్దు, వచ్చేస్తున్నాను. ఆహా, ఇంకా మెసేజ్లు ఇస్తున్నావంటే బయలుదేరలేదనేగా, నేను మన గదికి వచ్చేస్తున్నా. రిప్లై ఇవ్వబోయి బాబోయ్ ఈయన మహా స్పీడ్ అని కంగారు పడుతూ చేతికందిన డ్రెస్ మార్చుకొని కిందకి పరిగెత్తింది. అప్పుడే గుర్తొచ్చినట్టు వెనక్కొచ్చి బీరువాలోని కాగితాలు తీసుకునెళ్ళింది. అప్పటికే హాల్లో కూర్చొని ఆరాంగా ఫోన్ చూసుకుంటున్నాడు అభి. నందు రాగానే తలెత్తి పద అంటూ లేచాడు. అరే ఎక్కడికి? నేను బయటికి రానన్నాను కదా, నసిగింది నందు. ఆమెని తన బాహువుల్లోకి తీసుకుని, మనం కొంచెం గట్టిగా మాట్లాడినా నానమ్మ గాని చిన్ని గాని లేచొస్తారు, మన క్యాంపస్లోనే నడుద్దాం పద అని చెవి దగ్గర గొనిగాడు. సరే అని తలూపి అభితో కలిసి బయటికెళ్ళింది నందు. వాళ్ళని అనుసరించింది అంజి. నందు చేతిని తన చేతిలో బిగించి ప్రశాంతంగా ఉన్న వాతావరణం తన మనసుని ప్రతిబింబిస్తున్నట్టుగా ఉండేసరికి చిన్నగా విజిలేస్తూ నడవసాగాడు అభి. అభితో నడుస్తూ ఎడమ చేతిలో ఉన్న పేపర్లు చూసుకుంటూ ఉంది నందు. నందునే మొదలు పెడుతుందేమోనని చూశాడు అభి. తను మాట్లాడకుండా ఉండేసరికి, ఏమాలోచిస్తున్నావు నందు అని అడిగాడు. అది అది ఏంటంటే, మీరు ఆ కొండయ్య వాళ్ళని ఎందుకలా మోసం చేశారు? పొరపాటున మీరు దొరికిపోయి ఉంటే ఏమయ్యేది? నందు కళ్ళల్లో భయాన్ని చూసి ఆమె అరచేతిని గుండె కాంచుకొని, ఉందిగా నందు నా బేబీ అని వెనకున్న అంజిని చూపించాడు. ఇద్దరం కలిసి ఏదో మేనేజ్ చేసేవాళ్ళంలే అని దానికి హైఫైవ్ ఇచ్చాడు. అంజి ఏమీ తెలియని దానిలా నందు పక్కకొచ్చి నిలబడింది. అంజి, ఆయన నీకు సైగలు నేర్పిస్తుంటే ఎందుకో నాకు అర్థం కాలేదు. నువ్వు ఆయన్ని వద్దని ఆపాల్సింది పోయి నీ హ్యాండ్ కూడా వేస్తావా అని ముద్దుగా అంజిని సాధించింది. వెంటనే అభి వైపు తిరిగి, అభి, సుందరి వాళ్ళ మామయ్య ఊళ్ళో కనపడటం లేదని చెప్పింది పిన్ని. అది మీరు చేసిన పని వల్ల అయి ఉండదు కదా అని సందేహంగా అడిగింది. ఊళ్ళో కనపడ్డం లేదా? నిజం తెలిసాక నాలుగు దెబ్బలు వాళ్ళ బావ చేతిలో తింటే వెధవకి బుద్ధొచ్చి బయట తిరుగుళ్ళు తగ్గిస్తాడనుకున్నాను. వీడు ఏకంగా బయటే మకం పెట్టాడా అని తనలో తానే అనుకుంటూ పైకన్నాడు. నందు, నీకో విషయం చెప్పనా? వాడికి లేని అలవాట్లు లేవు. అసలు ఆ అమ్మాయితో ఎన్ని రోజులు కలిసుంటాడో కూడా అనుమానమే. అభి, మీరింకెప్పుడు రిస్కులోకి తోసే పనులు అసలు చేయకండి ప్లీజ్, నా కోసం అని బుజ్జగింపుగా అడిగింది. నందు కళ్ళల్లోకి చూస్తూ సరే అన్నట్టు తలూపాడు. ఎడం చేతిలో ఉన్న పేపర్లు అభికి చూపిస్తూ, వీటి అవసరం ఉన్న రోజు ఇవి మా దగ్గర లేవు. ఈరోజు వీటి అవసరం నాకు లేదు. నాకు కావలసినవి చూసుకోవడానికి మీరున్నారు. చేతిలో ఉద్యోగం ఉంది. ఇవింకా నాకెందుకు? వీటిని ఏం చెయ్యాలో మీరే చూడండి అని అభి చేతిలో పెట్టబోయింది. ఆహా, అలా కాదు నందు, వాటినేం చేసుకోవాలనేది పూర్తిగా నీ ఇష్టం. నువ్వేం చేద్దామనుకున్నా నేను అభ్యంతరం చెప్పను, సరేనా? వీటిని నీ దగ్గరే ఉంచు. ఏం చెయ్యాలనేది నిదానంగా ఆలోచించు అని తన అభిప్రాయం చెప్పాడు. అలా ఇద్దరూ కాసేపు మాట్లాడుకొని ఇంటివైపుకి తిరుగుముఖం పట్టారు. లోపలికొచ్చి డోర్ మూసింది నందు. అరే, ఇందాక డిమ్ లైట్ ఆన్ చేసి వెళ్ళాం కదా, ఇప్పుడేంటి ఇంత పెద్ద లైట్ ఆన్ చేసుంది? చిన్నగా అడిగింది నందు. ఏముంది నందు, నిద్రలో మెలకువ వచ్చుంటుంది. కరెంటు వేస్ట్ అని డిమ్ లైట్ కట్టేసి ఇది వేసుంటుంది నానమ్మ అని ఆవిడ మీద సెటైర్ వేశాడు అభి. నందు చిన్నగా నవ్వేస్తూ పెద్ద లైట్ ఆఫ్ చేసి చిన్నది వేసి రూమ్కి వెళ్లే ఉద్దేశం లేనట్టు నిలబడింది నందు. అభి ఉద్దేశం కూడా అదే కాబట్టి, నందు ఇలా కూర్చో అని సోఫాలో కూర్చోపెట్టాడు. ఆమె ఒడిలో తల పెట్టుకొని పడుకున్నాడు అభి. అలా కాసేపు మాట్లాడుకున్నాక మాట్లాడుతూ మాట్లాడుతూ సడన్గా నందు ముఖాన్ని తన ముఖానికి దగ్గరగా ఉంచాడు. నందు, ద్వితీయ విఘ్నం ఉండకూడదంటారు కదా, అందుకే రెండోది కూడా ఇప్పుడు ఇచ్చేయవా అని చిన్నగా గొనిగాడు. ఆ మాటకి వెంటనే తల వెనక్కి జరిపి వద్దన్నట్టు కంగారుగా తల అడ్డంగా తిప్పేసింది. లేచి నిలబడి వెళ్ళబోయింది.
నందు కంగారుని చూసి నవ్వుకుంటూ ఆమెని వెనక నుండి చుట్టేశాడు. ఏ నందు, ఎందుకు భయం, నేనేగా అని చెవి దగ్గర చిన్నగా గొనిగాడు. నవ్వుతున్న అభిని చూడటానికి బిడియంగా అనిపించింది నందుకి. వెనక్కి తిరిగి అతని మెడవంపులో తలదాచేసి, అబ్బా మీరు నన్ను బాగా ఏడిపిస్తున్నారు అని ముద్దుగా చెప్పింది. సిగ్గుపడుతున్న నందుని ముద్దుగా చూసుకొని ఆమె తల మీద గెడ్డమాంచి, నీకో విషయం చెప్పాలి, సారీ అని అన్నాడు. నందు ఎందుకు అన్నట్టు తలెత్తింది. సాయంత్రం నేను తొందరపడ్డాను అందుకు అని తల మీద ముద్దు పెట్టాడు. అబ్బా అలా కాదు, దాని గురించి కాదు, మీరు అందరి ముందు మాట్లాడుతుంటే వాళ్ళేమనుకుంటారో అని ఇబ్బందిగా ఉంది అని వివరణ ఇచ్చింది. ఏమనుకుంటారు, వీడికి వాడి భార్యను ఆట పట్టించడం మహా సరదా అనుకుంటారు అని నవ్వేస్తూ ఆమె ముఖాన్ని దోసిట్లోకి తీసుకున్నాడు. సిగ్గుతో రెప్పలు వాల్చిన కనుల మీద చిరుముద్దిచ్చేసరికి ఆచర్యకే కందిపోయిన చెంపల్ని వేలితో తడుముతూ, నువ్వు ఉడుక్కుంటే భలే ముద్దుగా ఉంటావు తెలుసా, అందుకే అలా మాట్లాడతాను. అయినా నా అల్లరి నిన్ను బాధ పెట్టదు, అలా శృతిమించదు, సరేనా అంటూ తన్ని దగ్గరికి తీసుకున్నాడు. కదలకుండా నిలబడ్డ నందుని చూసి, నిద్రొస్తుందా నందు, పడుకుందామా అని అడిగాడు. ఆ వస్తుంది, కానీ మీ దగ్గర ఉండాలనుంది. హా, ఈ మాటేదో నువ్వు నానమ్మకి చెప్తే బాగుంటుంది కదా అడిగాడు అభి. అమ్మో అమ్మమ్మకా, అది నేనెలా చెప్తాను, ఆహా అలా కుదరదు అంటూ కంగారుగా తల అడ్డంగా తిప్పింది. అయితే సరే, నువ్వు నీ గదిలో నేను నా గదిలో పడుకోవడమే, పదా మరి వెళ్దాం అంటూ చిరుకోపం నటించాడు. కళ్ళింత చేసుకుని చూస్తుంది నందు. ఈ ఎక్స్ప్రెషన్కి మటుకు తక్కువ లేదు అని ఆమెని వెనక నుండి చుట్టేశాడు. భుజం మీద గడ్డమాంచి ఆమె చేతి వేళ్లతో ఆడుతూ, నీకంటే మాటకి ముందు సిగ్గొచ్చేస్తుంది, అడగలేవు, నేను అడిగితే ఆత్రంగాడినని అనుకుంటారు, బాగోదు. మరి ఉందిగా మన ముసల్ది, ఏం చేస్తుంది తను అనొచ్చు కదా. ఏం మాట్లాడుతున్నారు, ముసల్దా? అమ్మమ్మని అలా అనకూడదు, తప్పు. ఆహా, తను మటుకు మాటకు ముందు నన్ను బండోడా అనొచ్చు, నేను మటుకు ముసల్దాన్ని ముసల్ది అనకూడదా అని సరదాగా అన్నాడు. మీకు కవ్వింతలు బాగా ఎక్కువయ్యాయి, నన్ను వదిలేయండి, నేనెళ్ళి పడుకుంటాను అని చిన్నగా చెప్పింది. హా, పడుకో పడుకో, బాగా పడుకో, నన్ను బండోడా అంటారు గాని బండబారిన హృదయాలు నీవి మీ అమ్మమ్మవి అని నందుని విడిచిపెట్టలేక వదులుతూ నోటికి పని చెప్పాడు అభి. అరే మీరు అరుస్తున్నారు చిన్నగా, అభి నోటి మీద చేయేసి గొనిగింది నందు. పై గదుల్లో ఉన్న వాళ్ళకి నా సనుగుడు వినపడదు. ఇక్కడ గదిలో పడుకున్న మీ అమ్మమ్మ కుంభకర్ణుడి చెల్లెలు లెక్క. నీకు జ్వరంగా ఉన్నప్పుడు డోర్ కొట్టి పిలిచినా అసలు లెగనే లెగలేదు, నీకు తెలుసుగా. ఇప్పుడు మన మాటలు వినపడి లేస్తుందని నమ్మకం లేదులే, కంగారు పడకు ప్రతి మాటకి జవాబు రెడీగా ఉంచుకుంటారు. నన్ను అమ్మమ్మని అనే బదులు ఏం చేయాలో మీరే ఆలోచించుకోండి. ప్లాన్లు వేయడం మీకు కొత్త కాదుగా అని నవ్వేసింది. సరే సరే మేడం, మేమే ఆలోచించుకుంటాం, గుడ్ నైట్ అని చెప్పాడు. టైం ఎంతైందో గడియారం వైపు చూసి గుడ్ మార్నింగ్ అని విష్ చేసి తన గది వైపు వెళ్ళిపోయింది నందు. పొద్దున్నే తొమ్మిది గంటలు దాటాక నిద్రలేచి బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ నానమ్మ కాఫీ అని అరుస్తూ డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చాడు అభి. అప్పటికే కాలేజ్కి వెళ్ళిపోయారు బిందు పార్థు. అభి అరుపు వినగానే కాఫీ కప్ అందుకోబోయారు ఆమని నందు. వాడు అడిగింది నన్ను అని చెప్పి ఇద్దరిని ఆపింది జానకమ్మ. అభి పిలిచి పది నిమిషాలైంది. కాఫీ కలపడం మొదలు పెట్టకుండా పొయ్యిని శుభ్రం చేసుకుంటుంది జానకమ్మ. అమ్మమ్మ ఆయన కాఫీ అడిగారు అని చిన్నగా గుర్తు చేసింది నందు. ఆ మాటకి మనవరాల్ని సీరియస్గా చూసి దీని ప్రేమ పాడుగాను అని లోలోన అనుకుని మురిసిపోయింది. ఇక నీకేం పనుంది నందు, పైకెళ్ళి కొంచెంసేపు పడుకో. అసలుకే రాత్రి పడుకునేసరికి చాలా ఆలస్యమైంది కదూ, అదే గుడ్ మార్నింగ్ చెప్పుకుని పడుకునేంత నర్మగర్భంగా మాట్లాడింది జానకమ్మ. గుడ్ మార్నింగా? అంటే ఆవిడ చూసేశారా అని లోలోపల అనుకుని అక్కడి నుండి కదలబోయింది నందు. చిన్ని కబుర్లు చెప్తూ పడుకోవటం ఆలస్యం చేసిందా నందు అడిగింది ఆమని. ఆ మాటకి కాదని అవునని చెప్పలేక తల అడ్డదిడ్డంగా ఊపేసింది. ఆ ఊపుడు అర్థం తెలియక నందు వైపే చూస్తున్న ఆమనితో, నీ కోడలికి మాటకి ముందు సిగ్గొచ్చేస్తుందిలే, అందుకే మాటలు చెప్పే బదులు సైగ చేస్తుంది అని నవ్వేసింది జానకమ్మ. ఆ మాటతో ఆవిడికి మొత్తం విన్నారని అర్థమైపోయింది. గబగబా బయటకొచ్చేసింది నందు. వస్తున్న నందుని చూసి గుడ్ మార్నింగ్ నందు అని ఖాళీగా ఉన్న చేతుల్ని చూసి కాఫీ ప్లీజ్ అని అడిగాడు. చేసిందంతా చేసి ఎంత కూల్గా అడుగుతున్నారో అని మనసులోనే అనుకుంది. ఉరిమినట్టు చూసి లేదన్నట్టు చేతులు అటూ ఇటూ తిప్పి వాళ్ళ బాబాయ్ దగ్గరికెళ్ళి కూర్చుంది. పేపర్ చేతిలోకి తీసుకుంది. నందు ప్రవర్తనేంటో అభికి అర్థం కాక నానమ్మ కాఫీ అని కేకేశాడు. ఐదు నిమిషాలు గడిచినా సరే ఏ విధమైన రెస్పాన్స్ రాలేదు. విసురుగా లేచి వంటింట్లోకి వెళ్ళి నానమ్మ కాఫీ అని అడిగాడు అభి. ఆ మాట విననట్టు అభి కోసం దోశలు వేయసాగింది జానకమ్మ. ఆవిడ ఎందుకు పలకడం లేదో అర్థం కాక ఆవిడ వైపు చూస్తూ కూరగాయలు తరుగుతున్నారు నేల మీద కూర్చున్న ఆమని లక్ష్మి. నానమ్మ ఇక్కడ నేను అరుస్తుంటే పలకవేంటి, నాకు కాఫీ కావాలి అని ఆవిడ దగ్గరికెళ్ళి భుజం మీద గెడ్డ మాంచి గారాలు పోయాడు అభి. ప్రేమగా మనవడి బుగ్గ సవరిస్తూ, నేను అసలే కుంభకర్ణుడి చెల్లెల్లాంటి దాన్ని కన్నా పడుకున్నా లేచున్నా నాకేమీ వినపడవు చెప్పింది జానకమ్మ. ఆ మాట వినగానే ఆవిడ్నొదిలేసి, పొరపోయినట్టు దగ్గుతూ బయటకొచ్చేశాడు. నీళ్ళివ్వడానికి లేవబోయారు ఆమని లక్ష్మి. ఈలోపే తూనీగలా అక్కడికి పరిగెత్తుకొచ్చింది నందు. నీళ్ల గ్లాస్ అభికి అందించి అమ్మమ్మ అన్నీ వినేసిందన్నట్టు కళ్ళతో సైగ చేసింది. చచ్చాన్రా దేవుడా అని అనుకుంటూ నానమ్మ వైపుకి తిరిగాడు అభి. ఏమోరా కన్నా, నేను ముసల్దాన్ని, మీ మాటలు వినపడవు, మీ సైగలు అర్థం కావు అని అమాయకంగా ముఖం పెట్టి చెప్పింది. చిచ్చిచి, నువ్వు ముసల్దానివేంటి నానమ్మా, అమ్మని నిన్ను పక్కన పెడితే అమ్మకి చెల్లిలా ఉంటావు నువ్వు తెలుసా? ఆవిడ్ని చల్లబరిచే ప్రయత్నం చేశాడు అభి. అవునా అన్నట్టు ఆవిడ మురిసిపోయింది. అభి మాటకి ముసిముసిగా నవ్వుకున్నారు నందు లక్ష్మి. వెంటనే జానకమ్మ, అయ్యో కన్నా, నాది బండ హృదయం రా, నీ మాటలకి కరిగిపోయి కాఫీ పెట్టనివ్వదు నా హృదయం అని చిద్విలాసం చేసింది. ఆ మాటకి వెంటనే అభి ఏడుపు ముఖం పెట్టి, నానమ్మ నిన్ను ఏమైనా అనే చొరవ నాకు కాక ఇంకెవరికి చెప్పు అని గారాలు పోతూ ఆవిడ మెడ చుట్టూ చేతులు వేశాడు. అభి చెవి పట్టుకొని, నీ వేషాలు నా దగ్గర కాదురా అని సీరియస్గా చెప్పింది. నందు, ఈ దోశలు వాడికి పెట్టి కాఫీ కలిపివ్వమ్మా అని మనవరాలికి చెప్పి, ఆమని లక్ష్మి మీ ఇద్దరూ ఒకసారి ఇలా రండి అని భర్త దగ్గరికి వెళ్ళింది జానకమ్మ. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.